ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 21వ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. ఈ కుంభరాశికి చెందిన జాతకులకి అక్టోబర్ నెల 21వ తేదీన గోచార ఫలితాలను తెలుసుకునే ముందు చంద్రుడి యొక్క స్థితిని కనుక మనం తెలుసుకుంటే అష్టమ నవమ స్థానాల్లో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజునంతా కూడా అన్ని విషయాల్లో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యపరమైన ఇబ్బందులు, ఆరోగ్యపరమైన సమస్యలు, ఆరోగ్యపరమైన అననుకూలతలు మీకు ఎక్కువగా ఏర్పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ముఖ్యంగా జీర్ణాశయానికి సంబంధించి, ఈ కడుపుకి సంబంధించిన సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. బయట ఆహార పదార్థాలను తీసుకోకండి. బయట ఆహార పానీయాలను ఎట్టి పరిస్థితుల్లో కూడా స్వీకరించకండి. శుచి శుభ్రత లేకుండా ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకోవద్దు. మీకు ఇష్టం ఉన్న పదార్థాలు అయినప్పటికీ కూడా మితంగా తినాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున కీళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు కూడా మిమ్మల్ని వేధించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున మీకు ఖచ్చితంగా కూడా ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా మిమ్మల్ని వేధించడానికి అవకాశం ఉంటుంది. ఆర్థిక సమస్యలు కూడా ఎదిరించడానికి అవకాశం ఉంటుంది. నమ్మి మోసం చేసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. మీ దగ్గర డబ్బు తీసుకుని అలాగే ముఖం చాటేసే వాళ్ళు ఎక్కువ ఉంటారు. వాళ్ళ పట్ల మీరు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులను నమ్మి ఎలాంటి పనులు, ఎలాంటి డబ్బు కానీ, హామీలు కానీ, షూరిటీలు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు చేయొద్దు. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా స్థిరాస్తులకు సంబంధించి ఈ స్థిరాస్తుల వ్యవహారాల్లో కొన్ని ఇబ్బందులు కూడా ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. మీ అన్నదమ్ములతో కానీ, మీ అక్క చెల్లెలతో కానీ ఈ స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో కొంచెం ఇబ్బందికర పరిస్థితులు, అభిప్రాయ భేదాలు రావటం, ఇబ్బందికర పరిస్థితులు రావటం, ఇలాంటివన్నీ కూడా మీకు కలగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మీరు మీ ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క చేస్తున్న పనుల్లో కానీ, చేస్తున్న వ్యవహారాల్లో కానీ ఆటంకాలు కానీ, సమస్యలు కానీ, ఇబ్బందులు కానీ రావడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు మానసికంగా కొంచెం భయానికి లోనయ్యి మానసికమైన భీతికి లోనే ఆ భవిష్యత్ ఎలాగుంటుందన్న ఒక రకమైన భయంతో మీరు గడపడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల అలాంటి భయాలకి మీరు స్వస్తి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకండి, ఇతరుల వ్యవహారాల్లో జోక్యం చేసుకోకండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులు నమ్మి ఎలాంటి డబ్బు కానీ హామీలు కానీ ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వద్దు. అలాగే ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మిమ్మల్ని అవమానించే వాళ్ళ పట్ల మీరు కొంచెం దూరంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మిమ్మల్ని అవమానించే మిమ్మల్నే టార్గెట్ చేసి మిమ్మల్ని ఏదో విధంగా హింసించాలని, మిమ్మల్ని ఏదో విధంగా టార్గెట్ చేసి మిమ్మల్ని నిందలపాలు చేయాలనే వాళ్ళ పట్ల మీరు అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి మీ తండ్రి సంబంధమైన బంధువులు కానీ, మీ తండ్రి కానీ మీ తండ్రి సంబంధమైన బంధువులతో వాళ్ళ యొక్క ఆరోగ్య విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్య విషయంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం వహించకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే వ్యక్తిగత ఆరోగ్యాన్ని కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం వహించకూడదు. వ్యక్తిగత ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున ఖచ్చితంగా భూ సంబంధమైన వ్యవహారాల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. లావాదేవీల విషయంలో కానీ, ట్రాన్సాక్షన్స్ విషయంలో కానీ ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు చేయాల్సిన పనుల్లో కానీ, చేయాల్సిన విషయాల్లో కానీ చిన్న చిన్న ఆటంకాలు కానీ, ఇబ్బందులు కానీ, సమస్యలు కానీ రావటానికి అవకాశం ఉంటుంది. వాటి పట్ల కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండి ఆత్మవిశ్వాసాన్ని విడిచిపెట్టకుండా ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే సామాజిక విషయాల్లో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎవరితోనైనా సరే ఆచితూచి మాట్లాడటం అనేది మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది, ఎంత ఓర్పు సహనాలతో ఉంటే అంత మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆర్థికపరమైన ఇబ్బందులే కాకుండా మీ విలువైన వస్తువుల్ని కానీ, మీ విలువైన ఆభరణాలు కూడా మీరు జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అవి చోరీకి గురయ్యే అవకాశాలు కూడా ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రతి విషయంలో కూడా ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా ఈ రోజున చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి, కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదు, ఇతర విషయాల మీద ఉండకూడదు. అలాంటప్పుడే మీకు ఆ చదువు అనేది అబ్బుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మనసు ఒక చోట, చదువు ఒక చోట పెడితే కనుక దానివల్ల ప్రయోజనం ఉండదన్న విషయాన్ని గమనించాలి. దానివల్ల మీరు విద్యలో ఆశించిన ఫలితాలు పొందలేరన్న విషయాన్ని గమనించాలి. అందువల్ల ఏకాగ్రత కోసం సరస్వతి అమ్మవారి యొక్క ఆరాధన చేయటం అనేది చాలా వరకు మేలు చేస్తుంది. అలాగే మేధో దక్షిణామూర్తి వారిని కానీ ఆరాధన కూడా మీకు చాలా వరకు మెరుగైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీలు కూడా ఈ రోజున ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, సామాజిక పరంగా, కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా ఇలాగ అన్ని విషయాల్లో కూడా స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలి, ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎన్ని సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా ఆత్మవిశ్వాసం అనే దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు విడిచిపెట్టకూడదు. ఆత్మవిశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా కోల్పోకూడదనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వజ్ర కవచాన్ని మీరు పఠించండి. అలాగే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని కూడా మీరు పఠించడం వల్ల చాలా మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మానసిక ప్రశాంతత కోసం శివాలయంలో శివుని చుట్టూ ప్రదక్షిణ చేయటం, శివారాధన చేయటం కూడా ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.